తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 55వ అధ్యాయము 12, 13, 14 వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 55వ అధ్యాయము 12, 13, 14 వచనాలు. నన్ను దూషించువాడు శత్రువు కాడు, శత్రువైన ఎడల నేను దాన్ని సహింపవచ్చును. నా మీద మిట్టిపడువాడు నాయందు పగపట్టినవాడు కాడు, అట్టివాడైతే నేను దాగి ఉండవచ్చును. ఈ పని చేసిన నీవు నా సహకారివి, నా చెలికాడవు, నా పరిచయుడవు. మనము కూడి మధురమైన గోష్ఠి చేసి ఉన్నవారము, ఉత్సవమునకు వెళ్ళు సమూహముతో దేవుని మందిరమునకు పోయి ఉన్నవారము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట రాజైన దావీదు దేవుడు ముందుగా తనకు ప్రేరేపించిన విధానాన్ని బట్టి, తన బ్రతుకులోనే కొద్దిపాటి ఇచ్చిన అనుభవ జ్ఞానాన్ని బట్టి ఈ కీర్తన అయితే రాశారు. వాస్తవంగా ఈ కీర్తన ఎవరిని ఉద్దేశించి, ఎవరి కొరకు పర్మనెంట్గా ఫుల్ఫిల్ కావాలనుకుంటే, అది సంపూర్ణమైన నెరవేర్పు అనుకున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క జీవితం. ఒక మనిషి శోధనలో పడినప్పుడు ఏం జరుగుతుంది అనేది ఇక్కడ కూర్చున్న మీరు కూడా తెలుసుకోవాల్సింది. పరిస్థితి కనుక మనది బాగోపోతే, మనం కనుక శోధనలో పడితే, శ్రమల్లో పడితే, కష్టాల్లో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అనేది ఇక్కడ చెప్పబడుతున్నమాట. ఒక మనిషి ఎందుకు శోధనలో పడతాడు, ఒక మనిషి ఎందుకు దుఃఖపడతాడు, ఒక మనిషి ఎందుకు కన్నీరు కార్చుకునే పరిస్థితి వస్తుంది, గుండెలు బాదుకునే పరిస్థితి, అంగలార్చే పరిస్థితి ఎందుకు వస్తుంది అనేదే కారణం. లోకంలో మనుషులు ఈరోజు మన మీద ఎవరైతే కనుక మిట్టి పడటం అంటే మీద పడే పరిస్థితి వస్తుంది చూసారా, గొప్ప చేసుకుంటూ ఉంటారు, అహంకారంగా మాట్లాడతారు. నిన్ను కొడితే దిక్కేంటి, నీకు నీ దగ్గర తీసుకెళ్ళిపోతే నీకేంటి దిక్కేంటి. లోకంలో మనుషులు ఈరోజు మన పక్కనే ఉన్నవాడు అక్కడ పలికేటప్పుడు ఎలా ఉందనుకున్నప్పుడు, ఈరోజు మనల్ని గురించి ఎవరైతే విమర్శిస్తున్నారో చక్కగా మీరైతే కనుక ఆలోచించుకోండి. ఈరోజు మీరు దుఃఖపడటానికి గల కారణం, మీరు ఏడవటానికి గల కారణం, మీ మనస్సులో ఒక ఆవేదన ఉన్నది అనుకుంటే కారణం ఏంటో ఒక్కసారి చెక్ చేయండి. ఏంటి కారణం ఏంటి? ఈరోజు నా బ్రతుకులా అయిపోయింది అనుకున్నప్పుడు జస్ట్ ఒక్కసారి చెక్ చేసుకోండి. నీతి కోసం మీరు నిలబడిన రోజున, దేవుని పక్షాన మీరున్న రోజున మీకు కలిగే కష్టం ఎలా ఉంటుంది అనేది చిన్న ఎగ్జాంపుల్. ఇక్కడ యేసుప్రభు వారే స్వయంగా మాట్లాడుతున్నాడు. అదేమి అనుకున్నప్పుడు చూడండి, అక్కడ నన్ను దూషించేవాడు శత్రువు కాడు. సహజంగా మన మీద కోపం ఉన్నవాడు, పగున్నవాడు, మన మీద మన వలన ఏదైనా నష్టం కలిగించుకునే, అంటే నష్టం పొందిన వారు ఉంటారు కదా, అలాంటి వారు మన కనపడేప్పుడల్లా మనం తిట్టుకుంటూ ఉంటారు. మనం చేసిన తప్పును బట్టి, ఒకవేళ మన వల్ల వారు కలిగిన నష్టాన్ని బట్టి మన పేరు తెలిస్తేనే తిట్టుకుంటూ ఉంటారు. కాబట్టి వాడు శత్రువు. ఇక ఆగర్భ శత్రువు అన్నట్టుగా ఆడైతే కనుక ఎప్పుడు కూడా మన గురించి తిట్టుకుంటూనే ఉంటాడు. సో ఎవరన్నా మనం తిట్టుకున్నప్పుడు అవతల వ్యక్తి ఎవరో చూసి వారు ఏదైనా అన్నారనుకోండి, ఈడు ఎలాంటి వాడలే, వీడు తిట్టుకున్న మనకి పెద్ద పనేమీ లేదు, ఎందుకంటే వాడు అలా తిట్టుకుంటూనే ఉంటాడు. ఎందుకంటే వాడికి మనకి పడదు కదా, వాడు శత్రువు కదా, అందుచేత వాళ్ళు తిట్టుకున్నారన్న ఉద్దేశంతో మనం మౌనంగా ఉండిపోతాం. కానీ ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే కనుక, ఈరోజు నిన్ను ద్వేషిస్తున్నది శత్రువు కాదు. నీ వల్ల ఇప్పుడు అతనికి హాని కలగలేదు. నువ్వు ఎప్పుడు మేలే చేసావు తప్ప అతనికి ఎప్పుడు కీడు చేయలేదు. నీ వల్ల వాడికి మేలు కలిగినప్పుడు కూడా ఈరోజు నిన్ను గురించి చెడు మాట పలికే పరిస్థితి వస్తుంది. ఎందుచేత? పరలోకముందున దేవుడు లోకంలో ప్రతి మానవు, లోకంలో ఉన్న మానవులకి పరలోకముందున దేవుడైతే కనుక పరీక్ష అయితే కనుక ఇచ్చే ట్రీట్మెంట్ అయితే ఎలాగా ఉంటుంది. అయిన వాళ్ళందరూ నిన్ను చూసి పొగుడుతున్నంతసేపు పట్టరానంత ఆనందంతో ఉంటాం. ఒకవేళ మనకు పడనివాడు గిట్టని వాడు మనల్ని తిడుతుంటే కనుక ఆ పోరా అనుకునే పరిస్థితి మనకు వస్తుంది. కానీ ఇప్పుడు అయిన వారే నిన్ను తిడితే, అప్పటి వరకు నిన్ను ప్రేమించిన వారే ఒకవేళ నిన్ను గురించి చులకనగా మాట్లాడటం ప్రారంభిస్తే ఏం చేస్తావు? అప్పటి వరకు నిన్ను గురించి అయితే కనుక నీ వారు అనుకున్న వాళ్ళే నిన్ను తిడితే మజా అక్కడే ఉంటుందండి. దుఃఖం ఎప్పుడు కలుగుతుందో తెలుసా? నిన్ను రక్షించవలసిన వారే ఒకవేళ నిన్ను భక్షించే పరిస్థితి వస్తే, నిన్ను చేతితో దాయవలసిన వారే నిన్ను అలరపాలు చేస్తుంటే, నిన్ను గురించి ఒక మంచి మాట చెప్పాల్సిన వాళ్ళే నిన్ను గురించి చెడు మాట చెప్తే ఏం జరుగుతుంది? ఒక యేసుప్రభువారి ద్వారా ఈ లోకానికి దేవుడు తెలియచేయించిన సత్యం అనుకుంటే అదే శ్రమకాలము అంటారు, శోధన కాలము అంటారు. ఇప్పుడే నువ్వు బాధపడే టైం అనుకున్నప్పుడు ఏదో సరదాగా రోజువారీ జీవితంలో ఇది శోధన కాదండి, రోజువారీ జీవితంలో శ్రమ కాదు. ఒక్కసారిగా నిన్ను చుట్టుముట్టే పరిస్థితి వస్తుంది, ఊపిరి ఆడనంత పరిస్థితి వస్తుంది. నా వాళ్ళే కదా నువ్వు ఎవరి మీద అయితే కనుక నమ్మకం పెట్టుకుంటావో, ఆధారపడతావో, వారే నిన్ను గురించి అయితే కనుక చెడు మాట పలికిన రోజున, నలుగురిలో నడి రోడ్డు మీద నిల్చోబెట్టిన రోజున ఇది శ్రమ అంట. శ్రమ అనుకున్నప్పుడైతే కనుక అది కష్టం. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న నీ జీవితం, నువ్వు ఏ తప్పు చేయపోయినప్పుడు కూడా నీ మీద ఈర్ష్యతో, అసూయతో, నిన్నంటే కనుక వారవలేని తనంతో నిన్ను నడి రోడ్డుకి ఎప్పుడైతే తీరుస్తారో అప్పుడు నువ్వు బాధపడే పరిస్థితి వస్తుంది. ఇక్కడ యేసుప్రభు అయితే కనుక పలుకుతున్న పలికేంటంటే అది ఎవరిని ఉద్దేశించో మీకు అర్థమవుతుంది, జస్ట్ మీరు మనసు పెట్టుకుంటే అర్థమవుతుంది. నన్ను దూషించువాడు శత్రువు కాదు, శత్రువు అయిన ఎడల నేను దానిని సహించాలి. మరి అవును, అతను నా వల్ల అతను అన్యాయం పొందాడు, అది నా వరకు న్యాయం కావచ్చు, అవతల వాడికి అది అన్యాయం అయింది. అందుచేత వాడు ఎప్పుడు మనల్ని తిట్టుకుంటూనే ఉంటాడు, ఇంకా పోడు, ఇంకా వాడు చచ్చేంత వరకు కూడా తిట్టు తప్పదు ఇంకా. సో నా వాడు అనుకున్నవాడే నన్ను తిట్టిన రోజు నా పరిస్థితి ఏమవుతుంది? మొదటి మాట. రెండవది, నా మీద మిట్టిపడువాడు నా యందు పగపట్టినవాడు కాడు, అట్టి వాడైతే నేను దాగి ఉండవచ్చును. రెండవది, నా మీద మిట్టిపడువాడు నన్ను చంపేస్తాను, నాకేదో హాని కలిగిస్తాను, నన్ను ఏదో కనుక మరొకటి చేస్తాను అని అదే అంటారు అక్కడ డంబాలు పలుకుతున్నాడు. డంబామని కాదు, అహంకారంగానే మాట్లాడుతున్నాడు, గర్వంగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే వాడు శత్రువు అనుకున్నట్టు నా మీద మిట్టిపడేవాడైతే కనుక శత్రువు అయితే వాడు కత్తిపుచ్చుకొస్తాడన్న సంగతి నాకు తెలిసినప్పుడు జాగ్రత్త పడవచ్చు, దాక్కోవచ్చు.
అది దాక్కోవచ్చు. నేను పాము అన్న సంగతి తెలిసినప్పుడైతే కనుక మనం తగిన జాగ్రత్త మనం తీసుకుంటామండి. పిల్ల పామ, పెద్ద పామ, అది వాన పామ, లేకపోతే కనుక తాచు పామని చూడం. పాము అనుకుంటే ముందు ఇమ్మీడియట్గా మనం తగిన జాగ్రత్త తీసుకుంటాం. కానీ అది చేతిలో ఉన్నది తాడులాగా మనం భ్రమించినట్లయితే, అది పామన్న సంగతి మనకు అర్థం కాకపోతే మనకి తెలియక దాని దగ్గరికి వెళ్ళిపోతామండి. ఇక్కడైతే కనుక యేసుప్రభు వారి శ్రమలకి కారణం శత్రువులు కాదు, పగవారు కాదు, దూరస్తులు కాదు. ఒక మనిషి జీవితంలో ఎక్కువ ఏడ్చేది ఎక్కడ అనుకున్నప్పుడైతే కనుక నా వారు అనుకున్న వాళ్ళు నన్ను ఏదైనా అన్నారనుకున్నప్పుడు తట్టుకోలేరు. మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో, ఎవరి మీదైతే కనుక ఎక్కువగా ఆనుకుంటామో, ఎవరిని కావాలని మనం కోరుకుంటామో వారే ఒక విధంగా చూస్తే కనుక మనకి హాని కీడు కలిగించిన రోజున, మనవారే మనకైతే కనుక ఇబ్బంది కలిగించిన రోజున అక్కడే ఎక్కువ దుఃఖపడతామండి. నేను ఎంతగా ప్రేమించానో తెలుసా, వారంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా, వారికి ఎంత సాయం చేస్తానో తెలుసా, వారి కష్ట నష్టాల్లో నేను తోడుగా ఉన్నాను కదా, చివరికి వారే నాకైతే కనుక ఇలాంటి పని చేశారని చెప్పి వారిని గురించి మనమైతే కనుక ఎంతో వేదన పడే పరిస్థితి వస్తుంది. మనమైతే కనుక ఎంతో వేదన పడే పరిస్థితి వస్తుంది. అని కిందకు వచ్చేటప్పటికి అన్నాడు చూడండి అక్కడ, ఈ పని చేసిన నీవు సహకారివి, నా చెలికాడవు కూడా. మోరోవర్ ఇంక విషయం ఏంటంటే కనుక అక్కడ చెప్తున్న మాట ఎలా ఉంది, మనము కూడి మధురమైన గోష్ఠి చేసి ఉన్నవారము, ఉత్సవమునకెళ్ళు సమూహముతో దేవుని మందిరమునకు పోయి ఉన్నాము. మనకున్న అనుబంధం ఎంత అనుకుంటా కూడా, ఎంత అనుకున్నప్పుడు చెప్తున్నాడు, ఏదో మనం ఏదో కుటుంబ పరంగానో రక్త సంబంధం పరంగానో లోకంలో అయితే కనుక స్నేహాన్ని బట్టో వ్యాపారాన్ని బట్టి మాత్రమే కాదు, మనకున్న బంధం ఎక్కడ బంధం అనుకుంటే దేవుని సంబంధం కూడా ఉంది మనకి. మనమైతే కనుక దేవుని సన్నిధి కూడా అయితే కనుక కలిసి వెళ్ళిన వాళ్ళం, మధురమైన గోష్ఠి చేసిన వాళ్ళం, ఎన్నో చక్కటి మాటలు మాట్లాడుకున్నాం, ఎన్నో ఉన్నతమైన పాటలు పాడుకున్నాం, కలిసి అయితే కనుక ఎన్నో సందర్భాల్లో ఉన్నతమైన దేవునికి ప్రార్థన కూడా చేసిన వాళ్ళం. కలిసే కదా మనం ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేసాం, ఎన్నో మంచి పనులు కూడా చేసాం. కానీ ఈరోజు నువ్వే నన్ను గురించి అయితే కనుక చెడు మాట పలికితే, నువ్వే కనుక నాకు హాని కలిగించడానికి వస్తే, లేకపోతే నువ్వే కనుక నన్ను ఎత్తి తన్నటానికి నీ మడమనే ఎత్తితే ఇక నేను ఎవరికి చెప్పుకునేది? ఇది కుటుంబంలో మీరు మొదలు పెట్టుకోండి. మీ భర్త భార్యల మధ్యన తగ్గు వచ్చిన రోజున, ఒకరికొకరు విరోధంగా పోగుపడిన రోజున ఆ దుఃఖం వర్ణింపనశక్యం అంటారు. ఎందుకంటే ఒకరినొకరు కాపాడుకోవాల్సిన వారు, ఒకరి బలహీనతను ఒకరు పంచుకోవాల్సిన వారు, ఒకరిని బట్టి ఒకరు బలపరచబడిన వారు, ఆదరించుకోవాల్సింది కూడా భార్యాభర్తలండి. తల్లిదండ్రులు కూడా అంత అనుబంధం ఉండదు. భార్యాభర్తలకు ఉన్నంత అనుబంధం అయితే కనుక తల్లిదండ్రులు కూడా లేదు. దేవుడైతే కనుక అక్కడ అదే చెప్పాడు. సో అలాంటి వారే ఒకరికి విరోధంగా ఒకరు ఉంటే ఎవరికి చెప్పుకోవాలి? బయట విషయాలన్నీ కూడా భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉంటారు. పలానా వారట ఇలా చేశారట, ఇలా జరిగిందని వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఒకరినొకరు అయితే కనుక ఓదార్చుకుంటూ ఉంటారు, ధైర్యపరుచుకుంటూ ఉంటారు, వాళ్ళే మనం ఉండకూడదని. చివరికి వాళ్ళే ఒకరికి విరోధంగా ఒకరు ఖర్చుకుని భక్షించుకునేటట్టుకు వస్తే ఇక ఎవరికి చెప్పుకుంటారు? భార్యను గురించి బయటికి వెళ్ళి ఏం చెప్తాం? భర్తను గురించి మీరు బయటికి వెళ్ళి ఏం చెప్పుకుంటారు?
అది వినేవాళ్ళు కూడా అయితే కనుక అపహాస్యం చేస్తారు. అవకాశం దొరికింది కదా అనే ఉద్దేశంతో మరింతగా మిమ్మల్ని అయితే వేదనకు గురి చేసే పరిస్థితి వస్తుంది కదా. ఒకరి అన్నదమ్ముల దగ్గరికి వచ్చినా ఒకరికొకరు భుజం కలుపుకుని తిరగవలసిన వాళ్ళు, తండ్రి కొడుకుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఒకరి మాట మీద ఒకరు గౌరవించుకుని వెళ్లాల్సిన వారు. ఈరోజు ఇదేమీ లేదండి. అయిన వాళ్ళు అనుకున్న వాళ్ళే నీకు విరోధంగా తిరుగుబాటు చేస్తున్నారు అనుకుంటే వెంటనే యేసు ప్రభు చెప్తున్నాడు, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి అని. కారణం ఇది, నిన్ను దేవుడు విడిచిపెట్టిన రోజున ఒకవేళ నువ్వు ఉండకూడని పరిస్థితిలో ఉంటే కనుక చేయకూడని పనులు చేస్తున్నా దేవుడు నిన్ను విడిచిపెడతాడు. The first one. రెండోది అయితే కనుక నువ్వేంటో పరీక్షించడం కోసం, నువ్వేంటో తెలుసుకోవటం కోసం, నీ స్థితి ఏంటి, నువ్వు దేవుని చిత్తానుసారంగానే నువ్వున్న నిబద్ధతతో నువ్వు నీతిగానే బ్రతుకుతున్నావా లేదన్న సంగతి పరిశీలించడం కోసం దేవుడు విడిచిపెడతాడు. ఈ మాటలు పలుకుతున్న సమయంలో అయితే కనుక యేసును కూడా దేవుడు ఏం చేశారట? విడిచిపెట్టాడు. ఆ ఒక్క రోజు మాత్రం ఆయన విడిచేశాడు. ఒకవేళ దేవునికి చిత్తము లేకుండా, సహాయం లేకుండా యేసు ప్రభు ఎలా మనగలుగుతాడో చూద్దామని. కానీ అలాంటి కష్టకాలంలో కూడా యేసు ఎక్కడా కూడా తొందరపడలేదు. మన వాళ్ళు అనుకున్న వాళ్ళు మనకి విరోధంగా మాట్లాడితే మన శాపనార్థాలు పెడతామండి. వారు దూషించి ద్వేషించే పరిస్థితి వస్తుంది. వాళ్ళ మీద పగ కూడా పెట్టుకుంటాం. వారు కీడును కోరుకునే పరిస్థితి వస్తుంది. మనమైతే ఇక్కడ సహజంగా చేసేదే, లోకంలో ఎప్పుడు జరిగేది ఇదే. అప్పటి వరకు కలిసి కాపురం చేసిన భార్యాభర్తలు కూడా చిన్న తగు వస్తే వెంటనే అరిచేసుకుంటారు. నలుగురు అయితే ఇక్కడికి వాళ్ళ బలము బలహీనతలు కూడా బయట పెట్టేసే వాళ్ళు ఉంటారు. అది అన్నదమ్ముల దగ్గరికి వచ్చినా, తండ్రి కొడుకుల దగ్గరికి వచ్చినా, అత్త కోడల దగ్గరికి వచ్చినప్పుడు కూడా జరిగేది అయితే మాత్రం అదే. కష్టం వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఓర్చుకుంటారా? తొందరపడిపోతారా? ఈ శోధన కలిగించింది దేవుడే. దేవుని వల్ల ఈ శోధన కలిగింది. దేవుడే నన్ను అయితే కనుక ఈ పరీక్ష నిలబెట్టాడు. ఈరోజు నాకు కష్టము కన్నీళ్లు వచ్చి అనుకుంటే కారణం ఇది దేవుని చిత్తమే. ఏం చేయాలి? ఏం చేయాలి? మరలా దేవుడు నన్ను కరుణించి నాకు యథాస్థితిని ఇచ్చేంత వరకు నేను ఓపికగా ఎదురు చూడాలన్న ఆలోచనతో మనం ఉంటున్నామా? అలా కాకుండా ఎప్పుడైతే కనుక మన కష్టము నష్టము కలిగిందో వెంటనే దేవుని కూడా మర్చిపోయి మన సొంత ప్రయత్నాలు చేసైతే కనుక చిన్న విషయాన్ని కూడా చివరికైతే కనుక చిలికి చిలికి గాలివానంత చేసుకునే పరిస్థితి అయితే కనుక వస్తుందా? మనం చేసేది ఎంత గోటుతో పోయేదాన్ని కూడా గొడ్డల వరకు తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. వారి అజ్ఞానం ఏంటంటే, వారి జ్ఞానవంతులు కారు అనటానికి ఒకే ఒక రుజువు ఏంటంటే, ఏదైనా కష్టము నష్టము శోధన కలిగినప్పుడు నిబద్ధతతో కొంచెం కంట్రోల్గా వాళ్ళు ఉండలేరు. వెంటనే సీరియస్ యాక్షన్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళకు తోచింది ఏదో చేసేయాలనుకుంటారు వాళ్ళు. ఆ సమయంలో వాళ్ళు చేసే పని వల్ల మళ్ళీ తర్వాత దాన్ని తిరిగి తెచ్చుకోవాలనుకున్నా, పరిష్కరించాలనుకున్నా, దాన్ని కడుక్కోవాలనుకున్నా కుదరనంత డ్యామేజ్ అయిపోద్ది. మళ్ళీ తిరిగి రిపేర్ చేయడం కూడా కుదరదు. కొంతమంది చేసే ఆ సీరియస్ ఆ టైంలో టెన్షన్తో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారో కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళు చేయకూడని దౌర్భాగ్యమైన పనులన్నీ కూడా ఆ సమయంలో చేసేస్తూ ఉంటారు. ఎందుకంటే నాకు నచ్చలేదు, నన్ను ఇంత మాట అంటారా, నాకు ఇంత చేటు చేస్తారా, అయితే కనుక వీళ్ళు ఊరుకోనన్న ఉద్దేశంతో పరిగెట్టుకెళ్ళిపోతారు. యేసుప్రభు అయితే కనుక ఇస్కరియోతు ద్వారా ఒక మాట అన్నారట, వాడు అయితే కనుక అత్తరు పోసినప్పుడు మరియమ్మ గారు వచ్చి యేసు ప్రభుని అత్తరుతో అభిషేకించిన రోజున ఇస్కరియోతుతో ఒక సలహా చెప్పాడు. ఎందుకు అనవసరంగా అత్తరు పాడు చేశారు, అదేదో అమ్ముంటే కనుక మనం డబ్బులు వస్తాయి, ఖరీదైంది కదా, ఆ డబ్బులు పట్టుకుంటే కనుక 10 మందికి అయితే బేదలకు భోజనం పెట్టొచ్చు కదా అన్నాడు. నిజంగా అతను మామూలుగా ఆలోచిస్తే కనుక పైకి చూసినప్పుడైతే కనుక నిజంగా అతనికి బేదలంటే ఎంత ప్రేమ, నిజమే కదా, ఇతను చెప్పిన మాటను బట్టి 10 మందికి భోజనం పెట్టొచ్చు కదా అనేది రైట్. కానీ యేసు ప్రభు అక్కడ ఉన్నాడు, భోజనం పెట్టడానికి ఆయనకి డబ్బులతో పని లేదు. యేసు ప్రభుకి భోజనం పెట్టడానికి డబ్బులతో పని లేదు. ఆయన తలుచుకుంటే కనుక అక్కడ వస్తుంది. ఆల్రెడీ చూశాడు అతను. అంతకుముందు ఎన్నో సందర్భాల్లో యేసు ప్రభు భోజనం పెట్టడం, వేల మందికి భోజనం పెట్టడం కూడా చూశాడు. డబ్బులతో అవసరం లేదు, ఈయన డబ్బులు లేకపోయినప్పుడు కూడా ఈయన దేవుణ్ణి అడిగితే వెంటనే వస్తుందన్న సంగతి అతనికి తెలుసు. సో బేదలకి వాళ్ళని కోరిక ఇతనికి ఎందుకు కలిగింది? మొదటి మాట. రెండోది, అక్కడ వాక్యమే రాస్తుందంటే అతను దొంగ, ఆ డబ్బు సంచి అతని దగ్గరే ఉంది, ట్రెజరర్ అతను, యేసు ప్రభుకి ట్రెజరర్ అతనే. కాబట్టి వెయ్యబడిన దాంట్లోంచి దగ్గరికి డబ్బును తస్కరించడం అలవాటు వీడికి. ఈ డబ్బును తస్కరించడం అలవాటు కనుక అలవాట్లో భాగంగా ఆ డబ్బులు మనకు వచ్చింటే కనుక కొంత నొక్కేద్దాం కదా అనే ఉద్దేశంతో అన్నాడట. అతని హృదయం యథార్థంగా లేదు. అప్పుడు యేసు ప్రభు బహిరంగనే అతనైతే కనుక గద్దించినట్టుగా మాట్లాడాడు. ఎందుకు యూదా తొందర పెట్టకలావడిని, నా భూస్థాపన నిమిత్తం దాన్ని దాచుకోరని, నువ్వు బేదలు బేదలు అంటున్నావు, బేదలు ఎప్పుడు మీతోనే ఉంటారు, బాధలు ఎప్పుడు మీతోనే ఉంటాయని చెప్పి అందరి ముందు యేసు ప్రభు అయితే కనుక ఇస్కరియోతుని ఖండించాడు, గద్దించాడు. ఆయన ఆడైతే కనుక సరిచేయడానికి ప్రయత్నించాడు. కానీ తానైతే మొత్తం తట్టుకోలేకపోయాడు. అదిగో నలుగురిలో నన్ను ఇంత మాట అంటాడా, నలుగురిలో నన్ను ఇంత మాట అంటాడా, అయితే కనుక నేను ఏదో ఒకటి చేశాననుకున్నాడు. ఆ కోపంలో అతను చేసిన పని ఏంటి? యేసు ప్రభుని అమ్మకాన్ని పెట్టేశాడు. మీ భర్త కూడా ఎప్పుడన్నా ఏదైనా అన్నప్పుడు వెంటనే కీడు తలవాలని కోరుకోకండి. మీ మేలును కాంక్షించేవాళ్ళు, మీ మీద అధికారులుగా ఉన్నవాళ్ళు, కొన్ని సందర్భాలు మీ బాధ్యతను మోసేవాళ్ళు. ఒకవేళ మీరేదైనా పొరపాటు చేసినప్పుడు, ఆలోచిస్తున్నప్పుడు మిమ్మల్ని తిడతారు, మిమ్మల్ని కోప్పడతారండి, మిమ్మల్ని గద్దిస్తారు కూడా, కొన్ని సందర్భాల్లో బుద్ధి కూడా చెప్తారు. ఎప్పుడైతే కనుక ఒకవేళ మీ మనస్సాక్షి అనుకుంటారో, మీ ఆత్మాభిమానం దెబ్బతింది అనుకుంటారో, మీ మనోభావాలు దెబ్బతిన్నాయి అనుకుంటారో, వెంటనే వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ఇస్కరియోతు ఎలాగైతే కనుక యేసు ప్రభుని అమ్మేస్తున్నాడో, ఈ రోజైతే కనుక భర్తనో భార్యను అమ్మేసే వాళ్ళు ఉన్నారు, చంపేసే వాళ్ళు కూడా ఉన్నారు, అన్నదమ్ములు ఒకరొకరు నరుక్కున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, తండ్రి కొడుకులు అనుకున్న వాళ్ళు విడిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈరోజు అత్త కోడల దగ్గరకు మరొకరికి వచ్చినప్పుడు కూడా నాకింత కీడు చేస్తారా, నన్ను ఇంత అవమానపరుస్తారా, నన్ను ఇంత మాట అంటారా, అయితే నేనేం చేయాలి, నాకు చేతనైంది ఏదో నేను చేసేస్తాను. కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పును సరి చేసుకోవడం కూడా కుదరదు. నేను అదే చెప్తున్నాను, పరమ భయంకరమైన ఫ్యాక్ట్ ఏంటంటే, ఎప్పుడైనా నీకు అవమానం కలిగింది, నింద పడింది, నీకు దుఃఖం కలిగింది, బాధ వచ్చింది అన్నప్పుడు ఒంటరివాడు అయిపో. నువ్వు మౌనంగా ఉండిపోతే కనుక ఆ సమయం జరిగిపోద్ది. అలా కాకుండా తొందరపడి అవతలవాడు చేసింది తప్పే, 100కి 100% తప్పే, అయితే ఏం చేస్తావు? తిరిగి ప్రతీకారం చేస్తారా?
తిరిగి ప్రతీకారం అనుకున్నప్పుడు ఇస్కరియోతు యేసు ప్రభుని ఏం చేశారు తెలుసా? అమ్మేశారు. ఎప్పుడైతే కనుక యేసు ప్రభుని అమ్మేసి ఆయన శిక్ష విధిస్తున్నారో, తోలనాడుతున్నారో, అవమానపరుస్తున్నారో, అప్పుడు వీడికి ఒక్కసారిగా మ్యాటర్ గుర్తొచ్చింది. అయ్యో, ఎన్నాళ్ళు ఆయనతో పాటు ఉన్నాను కదా, ఎన్నాళ్ళు నన్ను పెంచి పోషించాడు కదా, ఎన్నో విలువైన మాటలు చెప్పి నన్నైతే అపోస్తులు ఒకటిగా కూడా ఎంచుకుని పిలుచుకున్నాడు కదా, ఇంత అతన్ని నేనైతే కనుక ఇంత తొందరపాటుతో ఏదో ఆవేశాలను బట్టి క్షణికోద్రేకంతో నేను ఇంత పనిచేస్తానా, అయ్యో వద్దు వద్దు అని చెప్పి వెంటనే డబ్బులు పట్టుకొచ్చి ఎవరికైతే అమ్మేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, బాబు మీకు దండం పెడతాను, ఈ డబ్బులు తీసుకుని యేసుప్రభుని అయితే తిరిగి ఇచ్చేయండి అడిగాడే లేదా? అతను తప్పు సరి చేసుకోవడానికి ప్రయత్నించాడు, కానీ అతను తప్పు అయితే కనుక సరి చేయనొల్లనిదిగా మారిపోయింది. మీరు కూడా చేసే పనులు, భర్త మీద కోపంతో చాలామంది భార్యలు అయితే కనుక విపరీతమైన చేష్టలు చేస్తారు. నేను చాలామందిని చూశాను. భర్త మీద కోపంతో వీడు వెళ్ళైతే కనుక చేయకుండా పనులు చేసేందుకు ఆ జీవితంలో ఒక మచ్చగా ఉండిపోద్ది. భార్య మీద కోపంతో మరికొంతమంది మరొక విధంగా వాళ్ళు ప్రవర్తిస్తారు. నువ్వు ఎవరి మీద కోపగిస్తున్నావు? తాత్కాలికమైన కోపాన్ని బట్టి నువ్వు చేసే పని శాశ్వతమైపోద్దన్న సంగతి తెలుసా? తల్లిదండ్రుల మీద కోపంతో మరికొంతమంది ఇలాంటి పొరపాట్లే చేస్తారండి. పిల్లల మీద కోపంతో దరిద్రంగా మారిన తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అత్త కోడల దగ్గరకు వచ్చిన తల్లి లేకపోతే కనుక అన్నదమ్ముల దగ్గరకు వచ్చిన జాగ్రత్త. తాత్కాలికంగా కొద్దిసేపు మనకైతే కనుక వేదన కలుగుతుందండి. వారైతే కనుక అవమానించారనో, మన నిందించారనో, హింసించారనో, లేకపోతే మనకేదో దోచుకున్నారనో తొందరపడి వెంటనే యాక్షన్లోకి వెళ్ళిపోకండి. వాళ్ళని అలరపాలు చేయటానికో, దూషించటానికో, లేకపోతే నలుగురు ముందు దోషిగా నిలబెట్టడానికో, మన గొప్పతనాన్ని ప్రదర్శించడం కోసం ఎప్పుడు చేయకండి. ఎందుకు ఇలా జరిగింది? ఒకరు ఎలాంటి విద్వేషం కలిగే పరిస్థితి వచ్చిందనుకుంటే, మనుషుల మధ్యన ఇలాంటి కలహం వచ్చిందనుకుంటే రీజన్ దేవుడే. దేవుడు నన్ను విడిచిపెట్టాడు. కారణం ఏంటి? పరీక్షించడం కోసమా? దేవుని కృప తోడుగా ఉన్నంతసేపు, దేవుని నడిపింపున్నంతసేపు మనం తప్పు చెయ్యము, చేయజాలం. అక్కడ రాయబడిన మాట, ఎవరైతే కనుక ఒకరు కనుక తండ్రి మూలంగా పుట్టారో, యోహాను గారు పత్రిక రాసినప్పుడు అందులో అంటున్నాడు, దేవుని మూలముగా పుట్టిన వాడు ఎవడును పాపము చెయ్యడు, చేయజాలడు. అందుకంటే దేవుని యొక్క నడిపింపు, ఎందరు దేవుని చేత నడిపించబడుదురో వారు దేవుని పిల్లలు. సో ఇక్కడ కూర్చున్న మీరు కనుక ఒక దేవుని పిల్లలుగా ఉన్నారనుకుంటే మీ నడక, మీ పడక యావత్తు కూడా దేవుని చిత్తానుసారంగా ఉంటుంది. ఒకవేళ కనుక దేవుడు మిమ్మల్ని విడిచిపెడితే అప్పటి వరకు మీ నడక పడక పరిశుద్ధంగా ఉన్న దేవుడు విడిచిపెట్టిన రోజున మీ సొంత ఆలోచనలోకి వస్తుంది. దేవుడు విడిచిపెట్టినప్పుడు కూడా మీరైతే కనుక అలాగ పరిశుద్ధంగానే బ్రతుకుతారా? ఒకవేళ దేవుడు విడిచిపెట్టిన వెంటనే మళ్ళా మామూలుగా వెళ్ళిపోతే కనుక కుక్క ఏదో పెంట మీదకి వెళ్ళిపోయినప్పుడు పంది బురదలోకి వెళ్ళినట్టు వెళ్ళిపోతారా? చాలామంది ఆడపిల్లలు చేసే తప్పులని క్షణికోద్రేకంతో భర్త మీదకి ఏదో కోపం వచ్చేది. ఈ కోపం వచ్చేసి కనుక ఎవరి దగ్గరికి వెళ్ళి ఏదో సహవాసం చేసేస్తారు, ఏదో చేయకుండా పని ఏదో చేసేస్తారు. జీవితంలో అయితే కనుక మళ్ళీ దాన్ని తిరిగి తెచ్చుకోవడం కుదరదు. ఆ మచ్చ, ఆ డాగు పోగొట్టుకోవడం కుదరదండి. భార్యల మీద కోపంతో భర్తలు కూడా అలాగే చేస్తున్నారు. ఈరోజు లోకంలో స్నేహితుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా అన్నాలు కలుస్తున్న వాళ్ళు కూడా ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందనుకుంటే వెంటనే ఒకరి మీద ఒకరు కత్తులు దూసుకుని ఒకరికొకరు విరోధులుగా, శత్రులుగా మారి చేయకుండా పనులు చేస్తున్నారు. ఆవేశం తగ్గిన తర్వాత, అక్కడున్న మత్తు వదిలిపోయిన తర్వాత ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే, చిచి నేనేనా ఇంత దౌర్భాగ్యమైన పనులు చేసిందని ఆవిడ చింతించే పరిస్థితి వస్తుంది.
కానీ అప్పటికే జరగాల్సింది జరిగిపోయింది. దేవుని దృష్టిలో నీకు మార్కులు పడిపోయినాయి. ఎందుకంటే నువ్వైతే కనుక సందర్భోచితంగా ఉన్నట్లు లెక్క. ఎప్పుడూ ఒకేలా ఉండమని దేవుడు కోరుకున్నాడు. నువ్వు ఆనందంగా ఉన్నప్పుడే కాదు, మీరు కలిసి ఉన్నప్పుడే కాదు, మీ టర్మ్స్ బాగున్నప్పుడే కాదు, ఒకరు విరోధంగా ఉన్నప్పుడు కూడా మీ పద్ధతిని మీరు పాటించు. కీడు కోరుకోకండి, ఒకరు నష్టపోవాలన్న సంగతి మాత్రం వద్దు. దేవుడు చెప్తాడు, దేవుడు చెప్తాడు. ఎందుకు తొందర, ఎందుకు అంత అనాలోచితంగా ఎందుకు తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం అని. యేసు ప్రభువాన్ని దేవుడు వదిలిపెట్టేసిన రోజున యేసు ప్రభు ఏమాత్రం తొందరపడలా. దేవుడు ఆయనకి విరోధంగా వెళ్ళిపోయినా, చేతిలో అధికారం లేకపోయినప్పుడు కూడా ఆయన అయితే కనుక మౌనంగా తన్ను తాను భరించుకుంటూ ఉండగలడా అంటే నేను ఉండగలను అని నిరూపించాడు. తను చంపుతున్న వారి ఎడల కూడా ఎక్కడ కూడా ఒక్క మాట కూడా పలకలేదు ఆయన. తన వారు అనుకున్న వాళ్ళే, తన వల్ల మేలులు పొందిన వారే, తనను అంటి పెట్టుకుని ఉందామనుకున్న వాళ్ళు కూడా చివరికి యేసు ఎవరో తెలియదు అనుకున్నప్పుడు కూడా యేసు అలా చూస్తూ ఉండిపోయాడే తప్ప ఎరానికి తెలియదు అని చెప్పి వెంటనే దాన్ని అయితే కనుక సరిచేయటానికో వాళ్ళతో కలహం ఆడటానికో యేసుప్రభు ముందుకు రాలా, మౌనంగా అలా ఉండిపోయాడు. యేసుప్రభు మౌనంగా ఉండిపోయాడు. ఈరోజు మీ దగ్గరకు వచ్చినా నా దగ్గరకు వచ్చినా కానీ మనం కూడా నేర్చుకోవాల్సింది అదే. మనమైనా కానీ నేర్చుకోవాల్సింది అయితే కనుక అదే. ఒకవేళ దేవుడు తోడుగా ఉన్నప్పుడే కాదు, పరీక్షకి నిలబెట్టినప్పుడు, నిన్ను శోధించినప్పుడు నువ్వు నిజంగానైతే కనుక ఏదో దేవుడు కృప తోడుగా ఉండి ఆయన కూడా నేను సపోర్ట్ చేసినంతసేపు అబ్బా నేను భక్తుడిని కాదు, ఒకరిని కావాలని నీ శోధనకు అప్పించినప్పుడు నీ వారు అనుకున్న వాళ్ళే నిన్నైతే కనుక శత్రువులుగా మార్చేసిన రోజున, అప్పటి వరకు నీకు బలంగా ఉన్న వాళ్ళే నీకు బలహీనత అయిపోయిన రోజున కూడా అప్పుడు కూడా నోరు జారకుండా నువ్వు ఉంటావా? అప్పటికి నీ మనసు చెదిరిపోకుండా నీ మార్గము తప్పిపోకుండా నువ్వు ఉంటావా? నువ్వు ఏదైతే అప్పటి వరకు పాటించావో అదే పద్ధతిని మరలా పాటించే పరిస్థితి నీకు వస్తుందా? అలా ఉండగలిగితే దేవుని పరీక్షలో నువ్వు గెలిచినట్లు లెక్క. అలా కాకుండా అప్పటి వరకు ఉండి కూడా ఆ క్షణంలో అయితే కనుక ఆ పావా ఆ పోరా అనుకుని చెప్పి మీరు ఎన్నుకున్నారు అనుకుంటే మరి ఎన్నాళ్ళు సావాసం ఏమైనట్టు, ఎన్నాళ్ళు మీరు చేసిన కాపురమైనట్టు, మీ రక్త సంబంధమో బంధుత్వమో ఏమైనట్టు? నువ్వు వాళ్ళతో పని చేయొద్దు. ఎంత కాదనుకున్న మనసు దుఃఖపుట్టుంది వాళ్ళు చేసిన పనిని బట్టి. మౌనంగా ఉండగలమా? వారి గురించి మనకెందుకు? వాళ్ళ జీవితాలు జీవిస్తారు, వాళ్ళు బతికితే వాళ్ళు బతుకుతారు, పోనీ వాళ్ళతో మనకెందుకు సంబంధం? ఎలాగో మనకైతే కనుక అరమరికలు వచ్చినాయి, మనసులో కలవన్నప్పుడైతే కనుక ఎవరు బ్రతుకు వాళ్ళు బ్రతకటం మంచిదనుకుని చెప్పి మౌనంగా ఉండిపోవటం మనకి చేతనవుతుందా? అలా కాకుండా వాళ్ళకి ఎలా కీడు కలిగించాలి, వాళ్ళు ఏ విధంగా ఏడిపించాలి, ఈ పద్ధతిలో మనం ఉంటాము. యేసుప్రభు అయితే కనుక మౌనం, ఆయన అన్నిటికైతే కనుక మౌనం సమాధానం చెప్పాడు. దుఃఖమే, చాలా దుఃఖమే అయిన వారే, తన వల్ల మేలు పొందిన వారే తనకైతే కనుక అంత కీడు కలిగించిన రోజున యేసుప్రభు చాలా బాధపడి ఉంటాడు. కానీ బాధలో కూడా ఓర్చుకున్నాడు. ఆ బాధలో కూడా ఎదుటివాడిని క్షమించాడే తప్ప ఎక్కడా కూడా ఆయనైతే మాత్రం దేవుని చిత్తాన్ని మర్చిపోకుండా ఉన్నాడు. ఈరోజు శ్రమకాలము అనే మాటకు వస్తే కనుక శ్రమ అంటే అదే, నీ వారు అనుకున్న వాళ్ళే నీకు విరోధంగా పోగుపడిన రోజున, నీకు మేలు చేసే, నీ వలన మేలు పొందినవారు, నీ సహాయాన్ని పొందుకున్న వాళ్ళే నీకు కీడు చేసిన రోజున నువ్వేం చేస్తావు?
వెంటనే వారిని గురించి శాపవచనం పలుకుతావా? అప్పటికి కూడా వారి మేలును కోరుకుంటూ సర్లే చూద్దాం, నీకు నాకు దేవుడే సాక్షి, దేవుడు తీర్పు తీరుస్తాడని చెప్పి దేవుని మీద ఆధారపడతామా? ఎవరైతే కనుక ఆ దేవుని చిత్తాన్ని గుర్తించి ఆయన చిత్తానుసారంగా ఎవరైతే జీవిస్తారో నిజంగానే వాళ్ళు ధన్యులవుతారు. మరి అంటే ధన్యకరమైన జీవితం మనందరికీ ఉండాలని ఆ దేవాతి దేవుని కృపను మనం పొందుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడైనా శోధన కష్టం వచ్చిందనుకుంటే అది మేలు అనుకోండి. శ్రమ కలుగుంటే నాకు మేలు, ఆ శ్రమలోనే నేనేంటో నిరూపించుకుని దేవుని ముందు నేను నిర్దోషిగా ఉండటానికి ప్రయత్నిస్తానని ఆ దేవాతి దేవునికి మనమందరం కూడా సమర్పించుకోవడానికి మనందరం కూడా ప్రయాసపడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.